పంపిణీ కేంద్రం నుండి ఈవీఎంలు, బ్యాలెట్ పత్రాలు తీసుకెళ్తున్న ఎలక్షన్ సిబ్బంది. రెండు వందల తొంభై నాలుగు పోలింగ్ కేంద్రాలకు దాదాపు రెండు వేల తొమ్మిది వందల ఎనభై మంది సిబ్బందికి ఈవీఎంలు, బ్యాలెట్ పత్రాలు అందించారు.
ఎన్నికల సిబ్బందితో పాటు దాదాపు రెండు వేల మంది పోలీసులు ఎన్నికల కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసు ఉన్నతాధికారులు. సమస్యాత్మక గ్రామాల పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర ప్రభుత్వ పోలీసుల బలగాల నిఘా. ఆరు మండలాలకు సంబంధించి ఆయా పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సిబ్బందిని తరలించేందుకు దాదాపు నూట ఇరవై ఏడు ప్రత్యేక బస్సులు ఏర్పాటు.
జనరల్ కౌంటర్ పోటీ దగ్గరకు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరడమైంది. Two eighty one polling station two eighty one general counter పట్టాల దగ్గరకు వచ్చి మెటీరియల్ తీసుకోవాల్సిందిగా కోరడమైంది.
స్పెషల్ కౌంటర్ నెంబర్ ఎయిట్ నందు పిఓ ఏపీఓ కానీ one sixty seven, one seventy, one seventy one, one ninety eight, one double nine మీరు వచ్చి స్పెషల్ కౌంటర్ ఎయిట్ నందు one seventy, one seventy one, one ninety eight, one ninety nine త్వరగా మీరు వచ్చి మెటీరియల్.
తొందరగా రావాలా?
పోలీస్ ఎనభై రెండు, ఎనభై తొమ్మిది, డెబ్బై ఒకటి, డెబ్బై ఏడు కలెక్ట్ చేసుకోండి మెటీరియల్ తొందరగా.
కౌంటర్ నెంబర్ పదకొండు. నెంబర్ తొంభై ఐదు ఏరూరు పోలింగ్ ఆఫీసర్ ఎవరు? లలితమ్మ గారు తొందరగా మీరు రావాలా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, చాలా సీరియస్ గా చూడండి.
కాదు.